హలో అండి, అందరికీ నమస్తే. అండర్ బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని కుర్మల్గూడలో కుర్మల్గూడలో ఉన్నటువంటి మనకి శ్రీరామ హెవెన్ కాలనీలో మనకి నూట ముప్పై మూడు నూట నలభై రెండు గజాల రెండు ప్రాపర్టీలు మనకి సేల్కి అయితే రావడం జరిగింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి విషయాలు మనకి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇది ప్రమోషనల్ వీడియో అండి. మీ నుంచి కానీ ఎవరి నుంచి కానీ ఎలాంటి కమిషన్ అనేది తీసుకోబడదు. పైన కనిపిస్తుంది డైరెక్ట్ ఓనర్ నెంబరే అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ సేల్ చేయాలనుకుంటే మాకు కాల్ చేయండి. మేము చాలా అంటే చాలా తక్కువ ధరలో కేవలం వెయ్యి రూపాయలకి మేము ప్రమోషన్ చేస్తున్నాము. సో మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ సేల్ చేయాలనుకుంటే మాకు సంప్రదించండి. సో ఇక ప్రాపర్టీ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తున్న రెండు ప్రాపర్టీలు మనకి సేల్కి అయితే రావడం జరిగిందనమాట. ఒక ప్రాపర్టీ వచ్చేసరికి మనకి నూట ముప్పై మూడు గజాలు, ఇంకో ప్రాపర్టీ వచ్చేసరికి నూట నలభై రెండు గజాలు అనమాట. నూట ముప్పై మూడు గజాల ప్రాపర్టీ డైమెన్షన్ వచ్చేసరికి మనకి ఇరవై నాలుగు యాభై, road facing twenty four feets, పొడవు వచ్చేసరికి మనకి యాభై ఫీట్స్ అవుతుంది. అలాగే నూట నలభై రెండు గజాల ప్రాపర్టీ వచ్చేసరికి మనకి ఇరవై నాలుగు ఇంటూ యాభై మూడు అవుతుంది అనమాట. నూట నలభై రెండు గజాలు వస్తుంది. మనకి ఇంటి ముందున్న రోడ్ వచ్చేసరికి ముప్పై ఫీట్ల రోడ్ అనమాట. చూసుకోవచ్చు, ముప్పై ఫీట్ల రోడ్డు. మనకి ఏదైతే nadergul నుంచి మల్లాపూర్ వెళ్ళేటువంటి వంద ఫీట్ల రోడ్ నుంచి మనకి కేవలం మనకి మూడో బిట్టు మాత్రమే వస్తుంది. కేవలం హండ్రెడ్ మీటర్ దూరంలో మాత్రమే వస్తుంది ఈ ప్రాపర్టీ వచ్చేసరికి. అండర్ బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని కుర్మల్గూడలో వస్తుంది. ఏదైతే మనకి nadergul నుంచి మల్లాపూర్ వెళ్ళేటువంటి హండ్రెడ్ ఫీట్ హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి మనకి కేవలం హండ్రెడ్ మీటర్ల దూరంలో మాత్రమే వస్తుంది అనమాట. నాదర్గుల్లో ఉన్నటువంటి ఎంఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి మనకి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో వస్తుంది. అలాగే వంశీధర్ ఇంటర్నేషనల్ స్కూల్ నుంచి మనకి కేవలం ఐదు వందల మీటర్ల దూరంలో వస్తుంది. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నుంచి మనకి కేవలం టూ కిలోమీటర్ దూరంలో అయితే ఈ ప్రాపర్టీ అయితే వస్తుందన్నమాట. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ర్యాంప్ అయితే మనకి గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇచ్చారన్నమాట. అలాగే చూసుకున్నట్టయితే ఇది పార్కింగ్. పార్కింగ్ కూడా మంచి ఒక పెద్ద కారు, ఒక మూడు నాలుగు బైక్స్ పార్క్ చేసుకునే విధంగా మనకి స్పేషియస్గా అయితే ఇచ్చారని చెప్పొచ్చు. మనకి కింద ఫ్లోరింగ్ వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి మనకి ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ కూడా మనకి ప్రొవైడ్ చేసిర్రు అనమాట. అలాగే మనకు ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా ప్రొవైడ్ చేసిర్రు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ వచ్చేసరికి మనకు నార్త్ ఈస్ట్ అవుతుంది, ఈశాన్య మూల అవుతుంది అనమాట. మనకి బోర్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు. మనకి బోర్ కూడా నాలుగు వందల యాభై ఫీట్ల వరకు బోర్ అనేది మనకి ప్రొవైడ్ చేసిర్రు అనమాట. వాటర్ పరంగా ఎలాంటి ప్రాబ్లం లేదు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకి బోర్ వాటర్ అనేది అవైలబుల్ ఉంటుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మూడు వేల లీటర్ల కెపాసిటీ గల వాటర్ స్టోరేజ్ సంప్ అనేది ఇక్కడ మనకి ప్రొవైడ్ చేశారనమాట, చూసుకోవచ్చు. అలాగే చూసుకున్నట్టయితే ఈ గల్లి వచ్చేసరికి మూడు ఫీట్ల సెట్ బ్యాక్ అనమాట, మూడు ఫీట్ల గల్లి.
చూసుకోవచ్చు, చాలా విశాలంగా అయితే వచ్చింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే పైకి వెళ్ళడానికి ఇక్కడ స్టెప్స్ అనేది ప్రొవైడ్ చేసిర్రు అనమాట. స్టెప్స్ కూడా మనకి బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి మనకి ఫినిషింగ్ అనేది ఇచ్చిర్రు. అలాగే చూసుకున్నట్టయితే మనకి మెట్ల కింద వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేసిర్రు. వాషింగ్ మెషిన్ కోసం మనకు ప్రొవిజన్ అనేది కూడా ఇచ్చిర్రు అనమాట. ఇక్కడ వచ్చేసరికి మనకి ఇది మెయిన్ డోర్ అనమాట. మనకి ఇండియన్ టేక్ వుడ్ తోటి తయారు చేసిర్రు. అలాగే చుట్టూ కూడా చూసుకోవచ్చు, మనకి టైల్స్ తోటి చాలా అందంగా అనేది డిజైన్ చేశారనమాట. ఒకసారి మనం లోపల కనుక చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి హాల్. ఇది మనకి ఎంటైర్ house కూడా మనకి వైట్ కలర్ మార్బుల్ తోటి మనకు ఫ్లోరింగ్ అనేది ఇచ్చిర్రు. పైన ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేసిర్రు. చూసుకోవచ్చు, ఇది టీవీ ఏరియా, చాలా స్పేసియస్గా ఉంది, చూసుకోవచ్చు. అలాగే వెంటిలేషన్ పర్పస్ మనకి ఆ వుడెన్ కిటికీస్ అయితే మనకి ప్రొవైడ్ చేశారనమాట. ఇటు సైడ్ వచ్చేసరికి మనకి నార్త్ సైడ్ అవుతుంది కాబట్టి వాస్తు ప్రకారం ఇక్కడ కూడా మనకు ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. అలాగే చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి మనకు డైనింగ్ హాల్ లా కూడా మనం ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. మనకు క్రాకరీ యూనిట్ చూసుకోవచ్చు. షెల్ఫ్లు అనేది చాలా అందంగా డిజైన్ చేసిర్రు. అలాగే ఇక్కడ కూడా మనకి ఆ వెంటిలేషన్ పర్పస్ మనకి యూపీవీసీ విండో అనేది ప్రొవైడ్ చేసిర్రు. ఈ ఇంట్లో మనకి సపరేట్గా పూజా గది అనేది ప్రొవైడ్ చేసిర్రు అనమాట. పూజా గది చూసుకోవచ్చు, వైట్ కలర్ టైల్స్ తోటి మనకు అందంగా మనకి డిజైన్ అనేది చేశారని చెప్పొచ్చు. అలాగే చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి కిచెన్. కిచెన్ వచ్చేసరికి మనకి ప్లాట్ఫామ్ ఎల్ షేప్లో ఉంటుంది. బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి మనకి డిజైన్ అనేది చేసిర్రు. షెల్ఫ్లు చూసుకోవచ్చు. అలాగే మనకి వెంటిలేషన్ పర్పస్ మనకి వుడెన్ కిటికీస్ అనేది మనకు ప్రొవైడ్ చేసిర్రు. పైన సజ్జ కూడా ప్రొవైడ్ చేసిర్రు అనమాట. ఈజీగా ఒక నలుగురు ఐదుగురు మనకు వర్క్ చేసుకునే విధంగా చాలా స్పేసియస్గా అయితే ఇచ్చిర్రు. సో చూసుకోవచ్చు, ఒకసారి మనము హాల్ కనుక ఒక లుక్ వేసుకుంటే చాలా స్పేసియస్గా అయితే వచ్చిందనమాట. ఇక హాల్ నుంచి మనము బెడ్రూమ్ కనుక చూసుకున్నట్టయితే నాకు రైట్ సైడ్లో మనకి మాస్టర్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేసిర్రు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. ఇటు వచ్చేసరికి మనకు వచ్చేసరికి బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. కామన్ బాత్రూమ్ చూసుకోవచ్చు. కామన్ బాత్రూమ్ అనేది ఇండియన్ స్టైల్లో ఉందన్నమాట. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ మనకి మాస్టర్ బెడ్రూమ్లో ఈజీగా డబల్ కాట్ మంచం పట్టేటట్టు చాలా విశాలంగా అయితే ఉందన్నమాట. వెంటిలేషన్ పర్పస్ మనకి ఆ విండో అనేది ప్రొవైడ్ చేసిర్రు. పైన ఫాల్ సీలింగ్ కూడా చూసుకోవచ్చు. బీరువా పాయింట్ కానీ సెల్ఫ్లు కానీ పైన సజ్జ కానీ చూసుకోవచ్చు. ఫాల్ సీలింగ్లో మనకి క్వాలిటీ లైట్స్ అనేది కూడా మనకి మెయింటైన్ చేయడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ అటాచ్ బాత్రూమ్ కూడా మనకి ప్రొవైడ్ చేసిర్రు అనమాట. అటాచ్ బాత్రూమ్ అనేది మనకి ఆ వెస్ట్రన్ స్టైల్లో వస్తుంది, చూసుకోవచ్చు. చాలా చాలా మనకి స్పేసియస్గా అయితే ఉంది. ఇక చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్టయితే చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఈజీగా మనకి ఆ కింగ్ సైజ్ బెడ్ మనకి పట్టేటట్టు చాలా విశాలంగా అయితే ఇచ్చారన్నమాట. చూసుకోవచ్చు, మనకి వెంటిలేషన్ పర్పస్ కిటికీ, అలాగే పైన మనకి ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. ఫ్లోరింగ్ మనకి ఎంటైర్ house కూడా మనకి మార్బుల్ తోటి ఫ్లోరింగ్ అనేది ఇచ్చారనమాట. దీంట్లో కూడా బీరువా పాయింట్ ఇచ్చిర్రు. సెల్ఫ్లు చూసుకోవచ్చు, చాలా అందంగా డిజైన్ చేశారని చెప్పొచ్చు అనమాట.
సో చూశారు కదండి, మనకి ప్రాపర్టీ వచ్చేసరికి మనకి అండర్ బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని కుర్మల్గూడలో వస్తుందన్నమాట. nadergul నుంచి మల్లాపూర్ వెళ్ళేటువంటి హండ్రెడ్ ఫీట్ రోడ్కి ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందన్నమాట. కేవలం వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకి రెండు ప్రాపర్టీలు మనకి సేల్కున్నాయి. ఒకటి నూట నలభై రెండు గజాలు, ఇంకోటి నూట ముప్పై మూడు గజాల ప్రాపర్టీస్. రెండు కూడా మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందన్నమాట. ముందున్న రోడ్ వచ్చేసరికి ముప్పై ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. హౌజెస్ మనకి హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కన్స్ట్రక్షన్ చేశారనమాట. మంచి మెటీరియల్ వాడి చాలా అందంగా అయితే డిజైన్ చేశారని చెప్పొచ్చు. సో ప్రైస్ వచ్చేసరికి నూట ముప్పై మూడు గజాల ప్రాపర్టీకి వచ్చేసరికి అరవై రెండు లక్షలు చెప్తున్నారు. నూట నలభై రెండు గజాల ప్రాపర్టీకి వచ్చేసరికి అరవై మూడు లక్షలు చెప్తున్నారు. కేవలం లక్ష రూపాయల తేడాతో రెండు ప్రాపర్టీస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కనుక ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే పైన డైరెక్ట్ ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ ప్రాపర్టీ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా, మీరు విజిట్ చేయాలన్నా కూడా పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.